और ये जो यहाँ दिखता है ना ये पवन, ये पवन नहीं, ये आंधी है।
నమస్తే అండి, నేను rajak. పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీలో చక్రం తిప్పుతూ ఉంటే ప్రతి మెగా అభిమాని, ప్రతి పవన్ కళ్యాణ్ గారి అభిమానికి గూస్ బంప్స్ వస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే మేరే సాత్ పవన్ హే అని చెప్పినటువంటి మోడీ గారు ఈ రోజున మరో ఎలివేషన్ ఇచ్చారనమాట. ఆ ఎలివేషన్ అంతరార్థం ఏంటంటే, పవన్ అంటే పవన్ గాలి కాదు, సునామీ, స్ట్రోమ్ అని చెప్తున్నారు. పవన్ అంటే ఒక చిన్న గాలి కాదు, ఒక పెద్ద తుఫాను, సంచలనం సృష్టించాడు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో, ప్రకంపనలు సృష్టించినాడు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు అని చెప్పేసి మోడీ గారు చెప్తుంటే ఆ వీడియోలు చూస్తా అంటే మామూలుగా లేదు. మీరు చూస్తే కనుక అక్కడ ఈరోజు జరిగినటువంటి మీటింగ్లో దాదాపు ఒక 9 మంది లీడర్స్ మాత్రమే ఉన్నారు, వివిధ పార్టీలకు సంబంధించి, టీడీపీ పార్టీకి, అదేవిధంగా మన కర్ణాటకకు సంబంధించి, మహారాష్ట్రకు సంబంధించి, అదేవిధంగా మిగిలిన మన బీహార్కి సంబంధించి, ఇలా దాదాపు 9 రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు అవబోతున్నటువంటి వ్యక్తులు ఉన్నారు. అయితే వాళ్ళలో పవన్ కళ్యాణ్ గారు ఒక్కళ్ళు, పవన్ కళ్యాణ్ గారు ఒక్కళ్ళు. అసలు నిజంగా అండి, పవన్ కళ్యాణ్ గారు దేశ రాజకీయాలను శాసించడం ఏంటంటే శాసిస్తున్నారు. మన chandrababu నాయుడు గారు అంటారు పవన్ కళ్యాణ్ గారిని my friend pawan kalyan, మేము ముగ్గురం పనిచేయడం కారణంగా ఈరోజు ఎంత గట్టి విజయం సాధించినాం, క్లీన్ స్వీప్ చేసాం, నా లైఫ్లో చూడడం మ్యాండేట్ని మనం ఈరోజు చూసాం. దీన్నే అంటారు ఐకమత్యమే మహాబలం అని చెప్పేసి. సో పుల్లలు పెట్టే మహానుభావులు కూడా ఉంటారు, మా వాళ్ళు గెలిచారు, మా వాళ్ళు గెలిచారు, మా వాళ్ళు గెలిచారని. ఇది అందరి వల్ల గెలిచినటువంటి కృషి, ఎవరిని తక్కువ చేయడానికి లేదు. సో ఈ టైంలో పుల్లలు పెట్టుకోవడం కాదు, రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం. మనోళ్ళు ఇలా దేశ రాజకీయాలు ఎలా శాసిస్తున్నారో చెప్తా చూడండి. దేశ రాజకీయాలు ఎలా శాసిస్తున్నారంటే, మన కూటమి కనుక, మన జనసేన టీడీపీ పార్టీలు కనుక ఇప్పుడు కేంద్రంలో సపోర్ట్ చేయకపోతే కనుక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి అవకాశం అయితే ఉండేది. పవన్ కళ్యాణ్ గారు చేసిన కృషి మామూలు కృషి కాదండి, ఆయన గేమ్ చేంజర్. ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో కావచ్చు, దేశ రాజకీయాల్లో ఈ రోజున గేమ్ చేంజర్ ఎవరంటే పవన్ కళ్యాణ్ గారే. ఎందుకు కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలంతా పవన్ కళ్యాణ్ గారికి అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారంటే, ఆయన చేసినటువంటి పని అలాంటిది, ఆయన చేసినటువంటి త్యాగం అలాంటిది. మీ అందరికీ నేను చెప్పాలా, అంత స్టార్డమ్ ఉంచుకొని, అంత స్టాండర్డ్స్ ఉంచుకొని పోటీ చేస్తే పక్కా గెలిచే స్థానాలు ఒక 40 తీసుకున్న గెలుస్తామనే స్థితిలో ఉన్న దగ్గర నుంచి 21 స్థానాలకి, సరే 20 40 కూడా వద్దు, 30 తీసుకున్నా పర్లేదు అనుకునే స్థాయి నుంచి 21కి 0% బీజేపీకి, 1% బీజేపీకి, సారీ 1% బీజేపీకి 10 అసెంబ్లీ స్థానాలు ఇచ్చి దాదాపు 6 లోక్సభ స్థానాలు ఇప్పించిన ఘనత పవన్ కళ్యాణ్. తనని తాను తగ్గించుకొని ఆ 10 స్థానాలు కావచ్చు, ఆ లోక్సభ స్థానాలు 6 కావచ్చు, మొత్తం జనసేన పార్టీకి రావాల్సినవి, ఆ మొత్తం కలుపుకుంటే ఒక 40 స్థానాలు అవుతాయి అనమాట. అవన్నీ జనసేన పార్టీకి సంబంధించినటువంటి స్థానాలు. వాటన్నిటినీ కూడా వదులుకున్నాడు పవన్ కళ్యాణ్.
అందుకే ఈ రోజున బీజేపీ పవన్ కళ్యాణ్ గారికి రెడ్ కార్పెట్ వేసింది, కేంద్ర ప్రభుత్వం రెడ్ కార్పెట్ వేస్తుంది. పవన్ చేసినటువంటి త్యాగం నాకు తెలిసి ఈ బీజేపీ కానీ బీజేపీ పార్టీలు కానీ మిత్రపక్షాలు కానీ ఎప్పటికీ కూడా మర్చిపోలేరు. మరీ ముఖ్యంగా బీజేపీ తన జీవితంలో మన నరేంద్ర మోడీ గారు కానివ్వండి, అదేవిధంగా మన అమిత్ షా గారు కానివ్వండి, నడ్డా గారు కానివ్వండి, వాళ్ళ జీవితంలో పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి త్యాగాన్ని మర్చిపోలేరు. ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో పొత్తు గనక కలవకపోతే కనుక గెలుపు అనేది ఉండేది కాదని చెప్పేసి కేకే సర్వేస్ చెప్తే ఆశ్చర్యపోతున్నటువంటి పరిస్థితి. అంటే నేను మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ ఎక్కువ తక్కువలు ఏం లేవు. chandrababu నాయుడు గారు ఈ రోజున కేంద్రంలో చక్రం తిప్పుతున్నారు, పవన్ కళ్యాణ్ గారు కేంద్రంలో చక్రం తిప్పుతున్నారు. ఆంధ్ర రాష్ట్రంలో మన ఓటు అంటే జనసేన ఓటు టీడీపీకి వెళ్ళటం, టీడీపీ ఓటు జనసేనకి రావడం కారణంగా హ్యూజ్ మెజారిటీలు వచ్చినాయి మనకి. సో కాబట్టి ఇక్కడ ఎవరిని ఎవరు తక్కువ చేసుకోవడానికి అయితే ఏమీ లేదు. కానీ నేను చెప్పేదైతే ఒకటే, తెలుగు వాళ్ళు మరి ముఖ్యంగా chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు దేశాన్ని ఏలుతున్నారని చెప్పొచ్చు. దేశ రాజకీయాలన్నీ కూడా మన చుట్టూ తిరుగుతున్నాయి. మీ అందరికీ అర్థమవుతుందో లేదో నాకైతే స్పష్టంగా కనిపిస్తుంది ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్ అనేది. ఎందుకంటే వాళ్ళు ఆంధ్ర రాష్ట్రానికి ఇప్పుడు పెట్టబోయే పెట్టుబడులు చూస్తే మీ మైండ్ బ్లాక్ అవుతుంది. ఒక 6 నెలల తర్వాత మీరు చూస్తారు కదా ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు ఎలా ఉంటుందో. నా ఇమాజినేషన్ నాకుంది ఇప్పుడున్న పరిస్థితులు బట్టి చూస్తే కనుక. ఎందుకంటే ఆ రేంజ్లో అక్కడ క్రూషియల్ రోల్ ప్లే చేస్తున్న ఆంధ్ర రాష్ట్రం అనమాట. కాబట్టి తప్పనిసరిగా వాళ్ళు మన ఆంధ్ర రాష్ట్రం కోసం ఏం చేయడానికైనా సిద్ధంగా ఉంటారు. కుదిరితే ప్రత్యేక హోదా కూడా బీహార్కు వాళ్ళు ఒక నినాదం తీసుకొచ్చారు ప్రత్యేక హోదా కావాలని, వాళ్ళకి ఇస్తే కనుక పక్కాగా మనకు కూడా ప్రత్యేక హోదా రావడానికి అయితే అవకాశం ఉంటుంది. బట్ 2019 నుంచి 2024 మధ్యలో ఎలా అయితే పెద్ద అనుకున్నంత స్థాయిలో మనకి ఎక్కడ కూడా అభివృద్ధి కానీ, పోర్ట్లు కట్టామంటున్నారు, అది కట్టామంటున్నారు, ఇది కట్టామంటున్నారు, రోడ్లు అయితే ఎంత దుర్మార్గంగా ఉన్నాయో, నడువులు ఎరిగిపోతున్నాయి ఆ రోడ్ల మీద వెళ్తూ ఉంటే. అల్టిమేట్గా ఏంటంటే దేశ రాజకీయాలను శాసిస్తున్న తెలుగు వాళ్ళు, ముఖ్యంగా chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మన నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి ఎలివేషన్స్ ఏవైతే ఉన్నాయో నిజంగా అవి చాలా ఆహ్లాదాన్ని ఇచ్చినాయి. ప్రతి తెలుగు టీడీపీ పార్టీ కార్యకర్త కావచ్చు, జనసేన పార్టీ కార్యకర్త కావచ్చు, సామాన్య పౌరులు సరే వైసీపీ వాళ్ళ వరకు తీసేయండి, వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో కూడా గూస్ బంప్స్ రావు, గూస్ బంప్స్ రాకపోగా పైగా గూస్ పింపుల్స్ వస్తాయి. సో పవన్ కళ్యాణ్ గారిని నరేంద్ర మోడీ గారు పొగుడుతూ ఉంటే మొన్నటి వరకు ఏమో మేరా సాత్ పవన్ హే అన్నారు నరేంద్ర మోడీ గారు. ఇక ఇప్పుడు చూసుకుంటే మాత్రం పవన్ కళ్యాణ్ అంటే జస్ట్ గాలి కాదు, అదొక సునామీ, సంచలన సునామీ అని చెప్తుంటే సోషల్ మీడియా మొత్తం పవన్ కళ్యాణ్ గురించే hashtag game changer PK, hashtag Pawan Kalyan, hashtag JSP BJP alliance sweeping in AP, ఇలా ఒకటి కాదు రెండు కాదు వరుస పెట్టి ట్రెండ్లు కొడుతున్నటువంటి పరిస్థితి. ట్విట్టర్లో ఓపెన్ చేసి చూస్తే, యూట్యూబ్లో వీడియోలు చూస్తుంటే, ఫేస్బుక్లో పోస్టులు చూస్తుంటే, సో ఎంటైర్ సోషల్ మీడియా నిలుతున్నటువంటి జనసేన టీడీపీ పార్టీ కార్యకర్తలు అని చెప్పొచ్చు. ఇది ఒక నిజంగా ఒక ఆనందమైన క్షణాలు. జగన్మోహన్ రెడ్డి గారికి లెక్క ప్రకారం లాస్ట్ ఎలక్షన్స్లో ఇది జరుగుంటే కనుక పరిస్థితులు వేరుండే. మీ అందరికీ ఇప్పుడు అర్థమవుతుందో లేదో, పవన్ కళ్యాణ్, chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు దేశం మొత్తం మాట్లాడుకునే విధంగా ఇప్పుడు నరేంద్ర మోడీ గారితో కలిసి ప్రతి స్టేజ్ని పంచుకోవడం అయితే జరుగుతుంది. బట్ వైసీపీ పార్టీ అనేది అసలు పత్తానే లేకుండా పోయినటువంటి పరిస్థితి, అసలుకి ఊసులో కూడా లేకుండా పోయినటువంటి పరిస్థితి. అసలు లెక్క ప్రకారం వాళ్ళు ఆ 4 ఎంపీ సీట్లు కూడా గెలవాల్సిన వాళ్ళు అయితే కాదు. బీజేపీ పార్టీ లాస్ అవడం కారణంగా గెలిచిన వాళ్ళు 3 సీట్ల వరకు బీజేపీ లాస్ అవడం కారణంగా 3 తెచ్చుకోవడం కారణంగా అయింది తప్ప బీజేపీకి కూడా ఒక 15-20% బేస్ ఉంటే కనుక ఆంధ్ర రాష్ట్రంలో ఆ నియోజకవర్గాల్లో కొట్టు అవతలేసేది, ఒక్క స్థానం వచ్చేది మహా అయితే. ఏదేమైనప్పటికీ గెలిపోవటంలో ఎవరి వైపు ఎవరి వైపు పోయినప్పటికీ కూడా ఈ రోజున మనోళ్ళు మాత్రం మన మీడియా, నేషనల్ మీడియా ఎక్కడ చూసినా, సోషల్ మీడియా ఎక్కడ చూసినా ఒక ప్రకంపన అయితే క్రియేట్ చేస్తున్నారు జనసేన పార్టీ, టీడీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు. నిజంగా మన టీడీపీ పార్టీ, జనసేన పార్టీ కార్యకర్తలకి ఈ సందర్భంగా నేను చెప్పాలి వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు ఎండల్లో పడినటువంటి కృషి అంతా ఇంత కాదు. చాలా భయంకరంగా క్యాంపెయిన్లు చేశారు, గ్రౌండ్ లెవెల్కి పోయి ఇంటింటిని ఒడిచిపట్టారు, ప్రతి ఇంటికి ఒకటికి 10 సార్లు తిరిగారు. ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థులు ఉన్నటువంటి చాలామంది టీడీపీ జనసేన వాళ్ళు ఒకటికి 10 సార్లు ఆయా గ్రామాలు తిరిగి మేము వస్తే ఇది చేస్తాం, ఇది చేస్తాం, ఇది చేస్తాం అని చెప్పడమే ఈరోజు నా గెలుపుకి నాంది పలికింది. ఇదేనప్పటికీ కూడా దేశ రాజకీయాల్లో పవన్ చక్రం తిప్పడం, 2014లో పోటీ చేయలేదు, 2019లో పోటీ చేసిన 2 చోట్ల ఓడిపోయినటువంటి వ్యక్తి ఈ రోజున దేశ రాజకీయాల్లో చక్రం తిప్పుతున్నాడంటే అది మామూలు విషయం అయితే కాదు. అది అంత ఈజీగా ఎవరికి రాదు. అది దాన్ని దైవ అంశగానే భావించాల్సి ఉంటుంది మనల్ని. మనం ఇంకొక మాట కూడా చెప్తే ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారి గురించి అడ్డగోలుగా కామెంట్లు చేసేటటువంటి ఏ ఒక్కడు కూడా సుఖపడినట్టు చరిత్రలో అయితే లేదు. సో అలా ఉంటుంది అనమాట, అడ్డగోలుగా పోతారు వాళ్ళు. ఏదేమైనా ఇప్పుడు కూడా చాలా హ్యాపీ మూమెంట్స్, చాలా హ్యాపీగా ఉంది. జనసేన పార్టీ కార్యకర్తలంతా కూడా చాలా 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 హ్యాపీగా ఉన్నారు. టీడీపీ పార్టీ కార్యకర్తల ఆనందానికి హద్దులు లేవు. ఇలాంటి టైంలో పొలాలు గుచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళని రానీయకండి. ఎస్, మధ్యలో ఎప్పుడైనా గొడవలు వచ్చినప్పుడు అప్పుడు తిట్టుకోవచ్చు, అప్పుడు వరకు ఏమి రానియకండి, ఎలాంటి భేషజాలకి పోకండి. ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అంటే సోషల్ మీడియాలో ఇప్పుడు టీడీపీ అభిమానులు కొంత వాళ్ళకి ఎలివేషన్స్ ఇచ్చుకుంటారు, జనసేన అభిమానులు వీళ్ళ ఎలివేషన్ ఇచ్చుకుంటారు. వాటిలో వీటిలో పొలాలు పెట్టుకుని తిట్టుకోబాకండి. ఇది ఎంజాయ్ చేయాల్సిన టైము. కుర్రోళ్ళు గ్రౌండ్ లెవెల్లో బాగా ఎంజాయ్ చేస్తున్నారు. 4వ తారీఖు నుంచి గట్టిగా వారం రోజుల పాటు సెలబ్రేషన్స్ అయితే ఉంటాయి. ఇక ప్రమాణ స్వీకారం తర్వాత అసలు సినిమా మొదలు కాబోతుంది.